హాయ్ అండి, welcome to Pujith Sri Sai YouTube channel. ఈరోజు పాలకూర ఉల్లికారం తయారు చేయడం ఎలాగో చూపిస్తాను రండి. ఒక బాండీలో ముందుగా 2 టీ స్పూన్ల ధనియాలు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఎండుమిర్చి ఒక 3 వేయించుకొని ఇలా మిక్సీ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బాండీలో కొద్దిగా తగినంత ఆయిల్ వేసుకొని సన్నగా తరుక్కున్న ఉల్లిపాయల్ని మనం పక్కన పెట్టుకోవాలి. ముందుగానే నూనె వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలను కూడా వేసి బాగా దోరగా వేయించండి. వీటిని కూడా మిక్సీ జార్లో వేసుకొని 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి. అలానే పోపు దినుసులు శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఒక బాండీలో వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని అవి వేడెక్కిన తర్వాత కొద్దిగా మనం కలుపుకొని పోపు దినుసులన్నీ కూడా చక్కగా ఈవెన్గా వేగేలా చూసుకోండి. వేగినాయండి. ఇప్పుడు మనం వెల్లుల్లిపాయల్ని చక్కగా ఒలుసుకొని ముక్కలుగా చేసుకొని వాటిని కూడా వేయించుకోండి. ఇప్పుడు పాలకూరని శుభ్రంగా తురుముకొని మనం శుభ్రంగా కడుక్కున్న దాన్ని తురుముకొని చక్కగా ఈ పోపులో వేసుకొని చక్కగా వేయించుకోండి. శుభ్రంగా కడిగి పెట్టిన పాలకూరని చక్కగా మగ్గుతుంది చూడండి. వాటర్లోనే, దాంట్లో వాటర్ కంటెంట్ ఉంది కాబట్టి మనం వాటర్ యాడ్ చేయని అవసరం లేదు. చక్కగా మగ్గిపోయిందండి. తగినంత సాల్ట్ వేసుకోండి. చక్కగా మిక్స్ చేసుకోండి శుభ్రంగా. చూడండి, ఈవెన్గా అంతా కలిసేలాగా చక్కగా మనం మిక్స్ చేసుకోండి. కాసేపు ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉంచితే ఆవిరి మీద చాలా బాగా మగ్గుతుంది. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఉల్లికారం పేస్ట్ను కూడా వేసుకోండి. అలాగే కస్తూరి మేతిని కూడా వేసుకోండి. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. సో ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు కూడా మనం మగ్గనివ్వాలి. సో ఉల్లికారం మేతి కూర ready. Thank you. Please subscribe.